అందరికీ నమస్కారం. చంద్రబాబుకి విషాదం, birthday వేడుకల్లో నేత మృతి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను ఆ పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆలూరులో సీఎం చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఆదివారం స్థానికంగా భారీ ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ ర్యాలీలో టీడీపీ జిల్లా యూత్ అధికార ప్రతినిధి బోయ సురేంద్ర పాల్గొన్నారు. ఆయనకు తీవ్ర గుండెపోటు రావడంతో ర్యాలీలో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీంతో పార్టీలోని సహచరులు వెంటనే స్పందించి ఆయన్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బోయ సురేంద్ర మరణించారని వైద్యులు వెల్లడించారు. దీంతో స్థానిక శ్రేణుల్లో తీవ్ర విషాదం నెలకొంది. పార్టీ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొనే బోయ సురేంద్ర ఒక్కసారిగా, అది కూడా అంతా ఇలా ఫుల్ జోష్లో ఉండగా మృతి చెందడంతో వారంతా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అయితే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు సైతం పార్టీని అంటిపెట్టుకొని కేడర్లో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నానంటూ వారికి భరోసా ఇచ్చే నాయకుడు బోయ సురేంద్ర లాంటి తెలుగు తమ్ముడు ఇలా కళ్ళ ముందే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం పట్ల జిల్లాలోని పార్టీ సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.